దేవుడిచ్చే పనిష్మెంట్లు ఎలాగుంటాయో తెలుసా? దేవుని సన్నిధికి దూరం చేస్తాడు. అది ఎంత దారుణమైన పనిష్మెంట్ తెలుసా? తోసేయడం అంటే ఇలా తోసాడు, నువ్వు మానేయడమే తోసాడు, గుర్తుపెట్టుకో. నిన్ను రానకూడదు అనుకున్నాడు ఆ రోజు, మానేస్తుంటే మనం మానేస్తున్నారు అనుకున్నారు కనుక. లేదు, నువ్వు రాకూడదని దేవుడు ఏదో పని పెట్టేశాడు అంతే. మళ్ళీ సాతానుగడి మీద ఎట్టేకండి, అనాలోచనగా ఉంటాం. మరి అలాంటిటప్పుడు ఇంక దేవుడి దగ్గరికి వచ్చిన సుఖమేంటి, ఇంటి దగ్గర ఉంటే సుఖమే ఉంది. దేవుడు కొన్ని కొన్ని పనిష్మెంట్స్ మనకి ఇచ్చినప్పుడు మనకు తెలియదు. ఎందుకంటే భక్తి జీవితంలో ఇన్వాల్వ్ అయిపోయినప్పుడు తెలుస్తుంది నీకు అది. దేవుడి మీద మమకారం పెంచుకుంటున్నప్పుడు, దేవుడి మీద ప్రేమ పెంచుకుంటున్నప్పుడు, ఆయనే ఆ భక్తే ఊపిరి అనుకుంటున్నప్పుడు నీకు అర్థమవుతుంది ఆ విషయం. మీలో ఎవరైనా చర్చికి దూరం అయితే ఆ రోజు కంటతడి పెట్టి ఏడుస్తూనే ఉంటానండి. అసలుకే నేను ఇంకా ఈ ఏడుస్తూనే ఉంటాను. అది ఒకరోజు మందిరం నేను మానేశానా అనుకునే వేదన గుండెల్లో తినేస్తా ఉంటుంటది నాకు అనుకునే ఫీలింగ్ మీలో ఎవరికైనా ఉందా? ఏడుస్తారు మీరు ఇంటి దగ్గర? ఏడ్చేంత ఫీలింగ్ ఉంటే ఎందుకు మానేస్తాడు? చచ్చినా ఎక్కడే చచ్చిపోవాలని కోరుకుంటాడు, చచ్చిపోయిన ఎక్కడే చచ్చిపోవాలని కోరుకుంటాడు తప్ప దానికి దూరంగా ఉండడు. కానీ బాధ ఉండదు మానేస్తేనే, ఫీలింగ్ ఉండదు. ఏదో పైకి అయితే చెప్పాలి తప్ప నిజానికి ఫీలింగ్ ఉంటే నువ్వెందుకు మానేస్తావు, నువ్వెందుకు ఉంటావు అక్కడ ఇంటి దగ్గర, ఎక్కడికి వచ్చేస్తాం కదా. ఫంక్షన్కి వెళ్తామండి, ఎందుకు వెళ్తాం? ఒక్కోసారి ఫంక్షన్కి వెళ్ళడానికి ఏ పరిస్థితులు ఉండవు, ఎందుకు వెళ్తాం చెప్పండి? వాళ్ళు బాధపడతారని, అవతల వాళ్ళు బాధపడతారనుకుని ఈ పరిస్థితిని బట్టి మనం వెళ్ళాలనుకుంటాం. మన పరిస్థితులు బాగోవు. కాకపోతే ఒకళ్ళు కూడా కుటుంబం నుంచి వెళ్ళకపోతే వాళ్ళు ఏమైనా బాధపడతారేమో అనుకుని మనం అక్కడికి వెళ్ళి అటెండ్ అవుతూ ఉంటాం, వాళ్ళు బాధపడతారని. అంటే బాధపడితే, ఎదుటి వాళ్ళు బాధపడితే మనం ఉండలేం. బాధపడే పరిస్థితి ఉంటే వెళ్తాం ఫంక్షన్లకి. సేమ్ దేవుడి దగ్గర కూడా అంతే, బాధపడే పరిస్థితులు ఉంటే ఖచ్చితంగా దేవుడి దగ్గరికి వెళ్తాం. మరి మానేస్తున్నామంటే బాధ లేదు మనకి. కాకపోతే అడుగుతున్నప్పుడు ఏదో చెప్పాలి కాబట్టి మనం చెప్తామంతే. బాధ చాలా బాధపడ్డామండి. మరి బాధపడే వాళ్ళు ఇంట్లో ఉండరు కదా. ఎందుకు ఈ విషయాలు చెప్తున్నాను తెలుసా? దేవుడిచ్చే పనిష్మెంట్లు తెలియాలంటే కొన్ని కొన్ని అనుభవాలు, దేవునితో సన్నిహితమైన పరిస్థితులు మనకు ఉండాలి. దేవుని సన్నిధికి రాలేనప్పుడు మనకి పెద్ద ఎఫెక్షన్ ఏముండదు. ఎందుకంటే దేవుడు నీకు తెలియదు కనుక, అంతే కదా. దేవుడి మీద ప్రేమ ఉన్నదనుకోండి, ఆయనతో విడదీరాని బంధం అనుకోండి, కన్నీళ్ళు వస్తాయి మీకు. అదే ఎఫెక్షన్ ఎలా ఉండదు తెలిసే? దేవుడిచ్చే పనిష్మెంట్ ఎలా ఉంటుంది అనుకోండి, దేవుడి సన్నిధికి దూరం చేస్తుంటాడు, దేవుని మాటలకు దూరం చేస్తుంటాడు, దేవుడి భక్తి జీవితాన్ని కొనసాగించుకోవడానికి నీకు అవకాశాలు ఇవ్వడం. ఇప్పుడు ఈ పరిస్థితులు నీ మైండ్లోకి వ్యక్తున్నప్పుడు పెద్ద పట్టింపు ఉండదు నీకు, ఇవి తెలియదు నీకు.